హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్యది బ్యాట్ విరిగిపోతుంది కదా, ఆ బ్యాట్ని తీసుకొని రామలక్ష్మి ఇలా ముద్దు పెట్టుకుంటుంది. దాన్ని అలాగే చూస్తూ ఉంటుంది బ్యాట్ వైపు. ఆ బ్యాట్ని చూసి విరిగిపోయిన బ్యాట్ని అతికించటం కోసం రెండు ఒక దగ్గరగా పెట్టేసి ప్లాస్టర్ చుడుతుంది. ఇక అలా ప్లాస్టర్ చుట్టిన తర్వాత రామలక్ష్మి దాని మీద సారీ అని చెప్పి రాస్తుంది. ఇక అప్పుడే శౌర్య అక్కడికి వస్తాడు. శౌర్య వచ్చి రామలక్ష్మిని అలా చూస్తూ ఉంటే రామలక్ష్మి ఇలా బ్యాట్ని ఇస్తుంది. ఇలా ఇచ్చి సారీ సార్, నేను మీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను, I'm sorry అని అంటూ చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మి ఇలా అంటుంది, మీరు పోగొట్టుకున్నది, ఇన్ని రోజులు మీరు దూరం చేసుకున్నది ఇక మీకు దూరం కానివ్వను సార్, మీకు దగ్గరగా చేస్తాను. మీరు గెలవాలి అనుకుని, మీరు సాధించాలి అనుకుని వదిలేసుకున్న దాన్ని నేను మీకు సాధించి చూపిస్తాను సార్. మీ లైఫ్లో మీరు పోగొట్టుకున్నది మీకు దూరం కానివ్వను, దాన్ని దగ్గర చేస్తాను అని అంటూ రామలక్ష్మి బాధగా చెప్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య ఆనందంతో కన్నీళ్లు పెట్టుకొని రామలక్ష్మి వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటే ఇలా రా శౌర్య కూడా బాధగా కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఏడుస్తూ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి ఇలా చెప్తుంది, ఇక మీకు మీరు అనుకున్నవి, మీరు చేయలేకపోయినవి ఏవైనా నేను మీకు తోడుగా ఉండి చేపిస్తాను సార్. మీరు ఇంకా దాని గురించి బాధపడకండి, నేను సాధించి చూపిస్తాను. మీ వెంటే ఉండి మీకు తోడుగా ఉండి అన్నీ మీరు కావాలనుకున్నవి నేను చేస్తాను అని అనేసరికి రామలక్ష్మి చాలా హ్యాపీగా చెప్తూ ఉండటంతో శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు థర్డ్న రామలక్ష్మిని గట్టిగా హక్ చేసుకుంటాడు శౌర్య. ఏడుస్తూ రామలక్ష్మిని హక్ చేసుకోవటంతో రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతటితో రేపు థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.